ఆద్యతో జానకి అలాగే రఘురామ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పుడు జానకి తగిన జరిగిన తప్పు గురించి ఆద్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆద్యతో ఇలా అంటూ ఉంటుంది, చూడమ్మా నువ్వు రైట్ అనుకున్నావు కానీ మీ అత్తయ్య వాళ్ళకి తప్పుగా అనిపించింది కాబట్టి నువ్వు దాన్ని సర్దిద్దుకోవాల్సిందే అని అంటే, అది తప్పని నాకు ఎలా తెలుస్తుంది పెద్దమ్మ, అది తప్పని నేను నేను అడ్డుకోవట్లేదు అని ఆద్య అంటే అప్పుడు జానకి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఆద్య ఇక నువ్వు చేసింది తప్పని నువ్వు అనుకోవట్లేదు కానీ అవతలి వాళ్ళకి అనిపిస్తుంది. కొన్నిసార్లు అంతే, మనం చేసింది మనకు అనిపి మనకు అనిపిస్తే అది అవతల వాళ్ళకి తప్పు అనిపిస్తుంది. కొన్నిసార్లు అవతల వాళ్ళకి తప్పు అనిపించినా మనది రైట్ అనిపిస్తుంది. ఇక అప్పుడు అప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చాలని ఉండదు కదా. మీ అత్తయ్యకి బంగారం అంటే ఇష్టం, అందుకని ఇక తన సెంటిమెంట్తో తన మాత మోడలని వాళ్ళ అమ్మదని అలా ఫీల్ అవుతూ ఉంటుంది. కాబట్టి తను చాలా బాధపడ్డది. ఈ విషయం గురించి నువ్వు ఆలోచించాలి. అయినా ఒక్కసారి నాతో చెప్పుంటే ఇదంతా జరిగేది కాదు కదా. ఏది ఏమైనా మీ అత్తయ్య బాధపడింది కాబట్టి నువ్వు ఈ విషయం గురించి వెళ్ళి తనకి క్షమాపణ అడిగితే సరిపోతుంది అని అంటే అప్పుడు ఆద్య ఇలా అంటూ ఉంటుంది, సరే నాకు అది ఇప్పటికీ కూడా తప్పని నేను అనుకోవట్లేదు, కాకపోతే అది తప్పని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇక వాళ్ళు బాధపడ్డారని నేను బాధపడుతున్నారు కాబట్టి ఇక దేవుళ్ళంటి పెదనాన్న నన్ను ప్రేమగా చూసుకుంటారు. తల్లి లేని నాకు తల్లి అయిపోయి నువ్వు పెద్దమ్మగా చాలా ప్రేమగా చూసుకుంటావు. మీకోసం మీ క్షమాపణ అడుగుతాను, ఇప్పటికే నాకు తప్పుగా అనిపించట్లేదు కానీ మీకోసం అడుగుతాను అని ఆద్య అంటే సరే అమ్మ వెళ్ళు అని అంటూ జానకి చెప్పగానే ఇంక అప్పుడు ఆద్య అక్కడి నుంచి వెళ్తుంది క్షమాపణ అడగడానికి. అప్పుడు రఘురామ్ అక్కడ కూర్చుంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది జానకి, ఆదికి తెలియదు కదండి తప్పేదో రైట్ ఏదో తెలియక అలా అనేసింది అని అంటే అప్పుడు రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, ఎవరికి ఇష్టమైనది వాళ్ళకి ఇక అలా ఉంటుంది కదా అని జానకి అంటే అప్పుడు రఘురామ్ అంటాడు, అవును కానీ అది సెంటిమెంట్ అని కాదు, ఒకరి ప్రేమ అని ఉంటుంది కదా, అయినా అది తప్పని నేను కూడా అనుకోను, పద్మది కూడా కరెక్టే కదా అని రఘురామ్ అంటే అప్పుడు జానకి అంటుంది, అవును పద్మకి బంగారం అంటే చాలా ఇష్టం, వాళ్ళ అమ్మదని అభిమానం అని అంటే ఇక అయినా తనకి బంగారం అంటే ఎంత ప్రేమ తెలిసి కూడా ఇక అలా జరిగినందుకు బాధపడాల్సి వస్తుంది అని అంటే జరిగినందుకు బాధపడాల్సింది కాదు, అది తరతరాలుగా వస్తుంది కాబట్టి తను బాధపడుతూ తప్పులేదు, ఆద్య ఇలా చేయడం కూడా కరెక్ట్ కాదు అని రఘురామ్ అంటే అప్పుడు జానకి అంటుంది, అవునండి అందుకే కదా మనం నచ్చ చెప్పాము, తనే అర్థం చేసుకుని రాను రాను ఇలా జరగకుండా ఉండాలి అని అంటూ జానకి చెప్తే అప్పుడు రఘురామ్ అంటాడు, నువ్వు కూడా తనకి మంచి ఏదో చెడేదో అప్పుడప్పుడు ఏం చేయాలో ఏం చేయకూడదో అన్నీ చెప్పు జానకి అని రఘురామ్ అంటే అప్పుడు జానకి సరేనండి అంటుంది. ఆ తర్వాత ఇక ఆద్య అలా వెళ్తూ ఉంటే పార్వతి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఆద్య ఎక్కడికి వెళ్తున్నా అంటే మా అత్తయ్య దగ్గరికి వెళ్తున్నాను అని అంటే పార్వతి ఆద్య చెప్తుంది, మీ అత్తయ్య దగ్గరికి ఎందుకు అతని దగ్గరికి అని చెప్పి పార్వతి సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆద్య, అదే నేను ఎంత ముందుకు అది జరిగింది కదా, నగలు మార్చాను కదా, దానికి క్షమాపణ అడగడానికి వెళ్తున్నాను అని చెప్తూ ఉండగా అప్పుడే పద్మ లోపల నుంచి అలా బయటికి వచ్చేసి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్యని అలా చూసి షాకింగ్గా అలాగే నిలబడి పద్మ చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతుందని చెప్పేసి పార్వతి పద్మ వైపు చూసి గట్టిగా ఇలా చెప్తూ ఉంటుంది. అవును, మీ అత్తయ్య దగ్గరికి వెళ్తున్నావు క్షమాపణ అడగడానికా అని అంటే, అవును పిన్ని నేను క్షమించమని అడుగుతూ ఉంటే, అవును చేసిందంత చేసి ఇప్పుడు క్షమాపణ అడగడానికి వస్తున్నావా? వదిన ఎంత బాధపడింది, ఎంత ఏడ్చింది, నీ వల్ల తన జ్వరం కూడా వచ్చింది, ఇప్పుడు వచ్చి అడుగుతావా, చలి జ్వరం వచ్చింది తనకి అని చెప్పి, అవును పిన్ని క్షమించమని అడుగుతాను అని చెప్పి ఆద్య అనగానే ఇక అప్పుడే చాలా కోపంగా పద్మ ఇది వస్తుందా దీని సంగతి చెప్తాను లోపలికైతే పరిగెత్తుకొని వచ్చి బెడ్షీట్ కప్పుకొని పండుకుంటుంది కప్సో పద్మ. అప్పుడే ఆద్య అలా వెళ్తా పిన్ని అని చెప్పి, సరేలే నేను చెప్తే మాత్రం వెళ్ళకుండా ఉంటావా ఏంటి, వెళ్ళు, నువ్వు చేయాల్సినవన్నీ చేస్తావు అని పార్వతి అంటుంది. అప్పుడే ఆద్య అలా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు పద్మ పండుకొని ఉంటుంది కదా, అప్పుడు ఆద్య వెళ్ళి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. పద్మ మెలకువగానే ఉంటుంది కానీ పలకకుండా సీరియస్గా పడుకున్నట్టుగా యాక్ట్ చేస్తుంది. ఇంకా అప్పుడు ఆద్య పిలిచి ఇలా చేయబెట్టి ఇలా ఊపి మరీ లేపుతుంది. అయినా సరే ఆద్య అక్కడ లేపుతున్నా కానీ పడకుండా పడుకుంటూ ఉంటుంది. పద్మ కాసేపటికి పిలిచి పిలిచి ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోగానే ఇక బెడ్షీట్ తీసి అలా కప్పుకొని ఇంకా సైలెంట్గా అలా చూస్తూ ఉంటుంది పద్మ. ఇక పార్వతి ఆద్య వెళ్ళిపోవడం చూసి ఫాస్ట్గా పరిపోవడం చూసి, వదిన వదిన ఆద్య వదిలిపోయిన లే వదిన అని చెప్పేసి అప్పుడే లే వెళ్ళిపోయిందా అని చెప్పేసి పద్మ లేచి అంటూ చూస్తూ ఉంటుంది. పార్వతి అంటుంది, వెళ్ళిపోయింది వదిన, తను వచ్చినంత పడుకున్నావా అని. ఆ మరి అది క్షమాపణ చెప్తే మనం ఊరుకుంటామా ఏంటి, అది క్షమించడం కాదు అడగాల్సింది, పెళ్లి చేసుకోకూడదు నేను చేసుకోను అని చెప్పాలి. నా కొడుకు కూడా చూసావా వాడు ఎలా చెప్పాడు, అసలు దాన్ని పెళ్లి చేసుకోవడం అని అంటాడేమో అంటే వాడు చెడు ఏం చేశాడో అంటే, అవునులే వదిన వాళ్ళని ఏదో ఒకటి చేయాలి, ఇంకా పెళ్లి చేసుకోకుండా మనం ఎంత ఆపుదామన్నా కానీ ఇంకా సీను ఆగట్లేదు కదా, అసలు ఆ పెళ్ళి ఆగకుండా ఏదో రూపంలో జరిగిపోతూనే ఉంది, మనం ఎన్ని ప్లాన్ చేసినా సక్సెస్ కావట్లేదు అని చెప్తూ ఉంటుంది పార్వతి. ఇక అప్పుడే చూడు దాన్ని ఏం చేస్తాను అని అంటూ ఇక ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆద్య వాళ్ళని కాలేజీకి వెళ్ళిపోతారు. కా సీను ఏమో అలా బయట నుంచి వస్తుంటాడు. పద్మ బయట ఉంటుంది, పార్వతి కూడా బయట ఉండి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు పార్వతి ఇలా మాట్లాడుకుండగానే పద్మ అంటుంది, ఇక చూడే తన్ని ఏం చేస్తాను, తను పెళ్లి చేసుకోకుండా చేస్తాను అంటే అప్పుడు మనం అనుకున్న ప్రయోజనం లేదు కదా వదిన, వాళ్ళు పెళ్ళి జరిగిపోతూనే ఉంది, మనం ఎన్ని వేసినా సక్సెస్ అవ్వట్లేదు అని పార్వతి అంటే అప్పుడు పద్మ ఇలా సడన్గా సీను వైపు చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీను చూసి దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడు ఏంటి వదిన ఇప్పటిదాకా బాగానే ఉన్నావు ఎందుకు ఏడుస్తున్నావు అంటే అప్పుడు సీను వైపు చూపించేసి సైగ చేస్తే అప్పుడు పార్వతి ఇలా అంటూ ఉంటుంది, అమ్మో నీకు భలే నటించడం వచ్చు వదిన, ఎప్పుడు ఎలా వస్తారు ఏం చేయాలుతుందని చెప్పి భలే నటిస్తావు నువ్వు అని అంటూ పార్వతి అంటుంది. సీను దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే ఏమైంది అత్తయ్య అని అంటే అప్పుడు పార్వతి మీ ఆద్య చేసిన పనికి మీ అమ్మ ఏడుస్తుంది, బాగా తట్టుకోలేకపోతుంది, అందుకే తనలా బాధపడుతుంది అని అనేసింటే జరిగింది ఏదో జరిగిపోయిందమ్మా, నిన్న తెలియక చేసిందని చెప్పేది కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకా దాని గురించి ఎందుకు బాధపడతావు అని అంటూ ఉంటే ఇక కొన్ని తరతరాలుగా వస్తున్నదిరా, బాధపడకుండా ఎలా ఉండమంటావు అని అంటూ ఉంటే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అవునవును బాధపడకుండా ఉండలేదు కదా, ఇప్పుడు కనీసం క్షమించమని కూడా అడగను కూడా అడగట్లేదు మీ ఆద్య అని అనేసరికి అప్పుడే ఇంకా సీను ఇలా అంటూ ఉంటాడు, ఆద్య అమెరికాలో పుట్టి పెరిగొచ్చింది కదమ్మా, తనకి అంతగా తెలియదు, కానీ తనకి మెల్లమెల్లగా తెలియచేయాలి అని అంటూ ఇంకా తను తప్పేదో రైట్ ఏదో క్షమించమని అడగడం కూడా తెలియకపోతే ఎలా, తను చెప్తానులే నేను వెళ్ళే పైన పారుతుందేమో అని సీను అక్కడి నుంచి తనకి ఈ సంగతి చెప్తా అని చెప్పేసి వెళ్ళిపోనని చెప్పి, ఇదేంటి పా వదిన ఏమీ మాట్లాడలేదు సీను అని అంటే నా కర్మే నా కర్మ, వాడు ఇలా తయారయ్యాడు, దాంతో పెళ్ళి వద్దు అంటాడేమని చెప్తే వాడిని మారుస్తానంటున్నాడు. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ఏది ఏమైనా వదిన నగలైతే చాలా బాగున్నాయి, ఆద్య చెప్పించిన నగలు ఆ ఓల్డ్ మోడల్ వేసుకొని వేసుకొని చాలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఆద్య చూసావా వాటిని ఎంతగా తయారు చేసి చూపించిందో. పార్వతి అంటే పద్మ అంటుంది, అవును నిజమే ఆద్య చేయించింది కరెక్ట్ కాదా అని చెప్పేసి అంటూ ఉంటుంది అని పద్మ అంటుంది. ఇక ఎలాగైనా సరే వాళ్ళ పెళ్లి చేసుకోకుండా ఆపాలి అని ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ప్రశాంత్ ప్రభాస్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రశాంత్తో ప్రభాస్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి రామలక్ష్మి గురించి మాట్లాడడం కోసం నేను ఆద్య బయట కలిసిందా అంటే అవును అంటే మరి ఏం చెప్పింది అని అంటే తను రామలక్ష్మిని శౌర్యాన్ని ప్రేమల గురించి చెప్దామని చూసింది, కానీ నువ్వు చెప్పేశావా అని ఆద్య అత్యుతగా అడుగుతాడు. అప్పుడే ప్రశాంత్ అంటాడు, లేదు నేను చెప్పలేదు. ఎందుకు చెప్పనివ్వలేదు? ఎందుకంటే చెప్పేసిందంటే ఇంకేముంటుంది అని అంటే చెప్పనివ్వాల్సింది, గొడవ చేయాల్సింది అని ప్రభాస్ అంటే లేదు అలా చెప్తే ఇంట్లో వాళ్ళకి తెలిసి ఇంకా అదంతా జరిగి మళ్ళీ వాడితో పెళ్లి చేస్తే అని ప్రశాంత్ అంటే అప్పుడు ప్రభాస్ అంటాడు, అవును నువ్వన్నది కూడా కరెక్టే, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసినా చేస్తాడు వాళ్ళు అని అనడంతో ప్రశాంత్ ఇలా అంటూ ఉంటాడు, అవును వాడితో మాత్రం పెళ్లి జరగకూడదు, రామలక్ష్మి నాది, నాతోనే జరగాలి అది అంటూ ఉంటాడు. ఇక మరి ఇంట్లో వాళ్ళకి ఎలాగైనా తెలిసేలా చేయొచ్చు కదా అంటే తెలిసిన తర్వాత ఆ రామలక్ష్మి ఏడ్చి గొడవ చేసి వాడినే పెళ్లి చేసుకుంటానంటే నాతో పెళ్లి జరగకపోవచ్చు కదా అని అవును అని చెప్పి మరీ శౌర్య గారికి చెప్పొచ్చు కదా, వారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ అర్థం కావట్లేదు, వాడు మాత్రం వాడిద్దరు అలాగే ఉండాలని అట్లనే చేస్తున్నాడు. నువ్వు ఒక ప్లాన్ చేసి ఏదో ఒకటి చేసి ఇంకా కాలేజీ నుంచి విడుదల చేయి, అప్పుడు కాలేజీలో తెలిసిందనుకో ఇంకా రామలక్ష్మి చుట్టూ ఎవరు చూసినా సరే ఇంకా పెళ్లి చేసుకుంటుంది మళ్ళీ వెనకాల తిరుగుతుందని చీప్గా చూసేసి తిడతారు అనేసి అవును ఏం ప్లాన్ చేయమంటావు అని ప్రశాంత్ అంటే ప్రభాస్ అంటాడు, ఇంకేం చేస్తావు అని ప్లాన్ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు ప్రశాంత్ చాలా సూపర్గా ఉంది ఈ ప్లాన్ రేపే చేస్తా అని అంటే ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడు ప్రభాస్ ఆల్ the best చెప్తాడు. ఇక వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత కాలేజీలో రామలక్ష్మి ఇద్దరు కూడా ఓం ఛాయ అని చెప్పేసి ఇంకా అవన్నీ చూసి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇంకా అప్పుడే ఆద్య రామ ఇలా రండి అని ఎందుకు ఛాయ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. రమ్మని చెప్తున్నాను కదా వీళ్ళకి, ఇంకా సరి అని చెప్పేసి ఇద్దరికి వెళ్తూ ఉంటారు. పోస్టర్ చూసి రామలక్ష్మి మొత్తం పరువు తీసేశాడే అని అంటూ చూసావా ఆద్య ఎలా చేశాడో అని ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే సరే ఫస్ట్ నీ పోస్టర్ తీసి తీసేసిద్దాం అని అంటూ ఆద్య అనేసరికి సరే అని చెప్పి ఇక పోస్టర్స్ని తీసేస్తూ ఉంటాడు. అలా తీసేసరికి అక్కడ పెద్ద పెద్ద కటౌట్స్ కూడా పెట్టించుతాడు ప్రశాంత్. ఇక మా ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, ఎవరిని రామలక్ష్మి ధైర్యంగా చూడొద్దు అని చెప్పేసి రాసి ఫొటోస్ పెడతాడు కదా, అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక అలా అదంతా ఫోర్స్ తీస్తూనే ఉంటుంది రామ. అక్కడ పెద్ద పెద్దవి కనిపించగానే అటు చూడు అని చెప్పి ఛాయ చూపిస్తే మళ్ళీ అటు చూసి పరిగెత్తుకొని అలా వెళ్తూ ఉంటారు. సడన్గా వాటిని మారుస్తూ ఉంటే శౌర్య సార్ ఉంటాడు. అప్పుడు ఛాయ చూసి శౌర్య వెంటనే వస్తుండని చెప్పేసి ఇంకా తిప్పే తిప్పే అంటూ వాటిని ఇలా కటౌట్స్ని పెట్టి ఉన్న ఇలా తిప్పేస్తూ ఉంటారు. సడన్గా ఇంకొక చోట గోడకి అతికేసిందనుకో శౌర్య చూసేస్తాడేమో అని ఎవరికి రామలక్ష్మికి ఇంకా ఫాస్ట్గా పరిగెత్తుకొని అది తీసి చింతేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే శౌర్య అలా వస్తూ ఉంటాడు. శౌర్య సడన్గా రామలక్ష్మి అలా చూడడంతో ఇంకా దగ్గరికి వచ్చేసి గబ్బునాయ రామలక్ష్మి ఏంటిది చెబుతున్నావు అంటే అది అది అని చెప్పి రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే ఆద్య ఛాయ వస్తారు. ఆద్య ఇలా అంటూ ఉంటుంది, అది గోడల మీద వేస్ట్గా బాగాలేని పోస్టర్స్ ఉంటాయి కదా, వెరీ గుడ్ అని అంటే ఇంకా శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఇలా ఏడుస్తూ చెప్తూ ఉంటుంది, చూసావా ఆద్య వాడు ఎంత పనిచేస్తాడో చూసావా అని రామలక్ష్మి ఏడుస్తూ నా పరువంతా తీసేశాడు, కాలేజీలో నా ముఖమల్ల చూయించుకోవాలి అని ఏడుస్తూ ఉంటే అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, పోనీలే రామ అని అనేసరికి ఇక అప్పుడే పెద్ద పెద్ద పోస్టర్స్ పెట్టుంటాయి కదా వాటి దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి రామలక్ష్మి గట్టిగా ఇలా ఏడ్చేస్తూ వాటిని చించేస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరైతే వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.